చిట్టీలు అన్న పేరుతో గోల్డ్ రూపంలో స్కామ్లు జరుగుతూ ఉన్నాయి. చిన్న పొదుపు పెద్ద అవసరం అనే ముసుగులో మోసగాళ్లు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. విజయవాడలో అధికార అనుమతులు లేని చిట్టీలు, వివిధ పెట్టుబడి స్కీమ్స్ ద్వారా కొందరు మోసాలు చేస్తూ ఉన్నారు. బాధితుల అనుభవాలు స్పష్టంగా వాళ్ళ మాటల్లోనే విందాం.
గోల్డ్ స్కీము కట్టడం జరిగింది. ప్రతి నెల 5 గ్రాములు స్కీమ్ అండి. అది 26 నెలలు ఉంటుంది. 26 నెలలకు కలిపి అతను 197 గ్రాములు, ఒక 5 గ్రాములు కలిపి అంటే 197 గ్రాములు మాకు ఇస్తారు. మేము ఆ విధంగా మోసపోయాము.
ఇద్దరు చిన్నపిల్లలేనండి. మా పాప ఏమో 5 సంవత్సరాలు, బాబేమో 9 సంవత్సరాలండి. వాళ్ళకు కూడా కనీసం ఏమి అనేది ఇవ్వకుండా మేము కట్టింది మాకు ఇస్తే చాలండి.
ఇది మా మేనకోడల పెళ్లి, పిల్లల చదువుల కోసం దాచుకున్నామండి. మొత్తం 800 గ్రాములు ఇవ్వాలండి మాకు.
షీట్లు వేసామండి, పాత షీట్లు. 2 షీట్లు పూర్తయిన మనకి ఇచ్చారు. మూడో షీట్ ఏంటంటే పెద్దది గోల్డ్ షీట్లు ఇవన్నీ వేసామండి. 5 షీట్లు కడితే అయిపోతే ఆయన గురువారం నుంచి కనపడతలేదు.
చిట్టి లేదా పెట్టుబడి స్కీమ్స్ ఎంచుకునేటప్పుడు అధికారిక అనుమతి ఉందా, రిజిస్ట్రేషన్ వివరాలు ఉన్నాయా, రిసిప్ట్ ఇస్తున్నారా అనేటువంటి విషయాలను, ఒప్పందం లేకుండా డబ్బు ఇవ్వద్దు అన్న విషయాలను తప్పనిసరిగా పరిశీలించాలి. Price chits and money circulation నిషేధిత చట్టం 1978 ప్రకారం ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తే జైలు శిక్ష మరియు భారీ జరిమానా విధింపబడును.